Good afternoon D S C aspirants. ముఖ్యంగా ఏపీలో ప్రిపేర్ అయ్యే ఎస్ఏ సోషల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చూడండి ఒకసారి. నేను already ninth class social history నుంచి ఈ ఫ్రెంచ్ విప్లవం, ఐరోపాలో సామ్యవాదం, రష్యా విప్లవం, నాజిజం, హిట్లర్ ఉన్నది, ఈ త్రీ లెసన్స్ నేనైతే నోట్స్ ప్రిపేర్ చేసి మీకు వీడియోస్ చేశాను, ప్లేలిస్ట్లో కూడా పెట్టాను చూడండి. నెక్స్ట్ వచ్చి ఇంకా టూ టాపిక్స్ ఉన్నాయి కదా, అటవీ సమాజం, వలసవాదం సెక్షన్ టూలో, ఓకేనా. జీవనోపాధులు, ఆర్థిక వ్యవస్థలు, సమాజాల్లో భాగంగా ఈ టూ చాప్టర్స్ ఉన్నాయన్నమాట. అయితే నేను ఇప్పుడు అటవీ సమాజం, వలసవాదం ఈ నోట్స్ నేనైతే ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసి మీకు ఇస్తున్నాను. ఫ్రెండ్స్, మీరైతే టైం వేస్ట్ చేసుకోకండి. టైం వేస్ట్ చేసుకుని ఎప్పుడో ఎగ్జామ్స్ ఏప్రిల్లో ఉన్నాయి అని కూర్చుంటే ఏప్రిల్ ఊరికినే వచ్చేస్తుంది. మనం కూర్చుంటే కూర్చుని టైం వేస్ట్ చేస్తే మాత్రం ఏది రాదు. సో నోట్స్ ప్రిపేర్ చేసుకుని, చాలా టైం ఉంది కాబట్టి ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకుని, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు ఉంటే లైన్ టు లైన్ ఇక్కడ చూడండి, line to line ninth class line to line నేనైతే అండర్లైన్ చేసి ప్రతిదీ మీకు నోట్స్ ప్రిపేర్ చేశాను. కొంచెం ఈజీగా చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మీరైతే నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయండి. టెక్స్ట్ బుక్ ఉన్న వాళ్ళైతే మాత్రం లైన్ టు లైన్ ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని చదవకుండా వదలకండి. ఇక్కడ ఉన్నాయి కదా పిక్చర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మీరు వదలకండి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ నైంటీ సెవెన్లో చోటా నాగ్పూర్లో సింగ్ సింగ్ భూమ్ అడవులు అంటే ఏ దొంగలు తీసుకెళ్తున్నారు ఇలా కూడా అడగవచ్చు. ఇక్కడ బాక్సెస్ ఉన్నాయి కదా, ఇక్కడ రచయితలు వాళ్ళు ఉన్నారు, వారి పేర్లు అలా ఉంటాయి. అవి కూడా మీరు వదలకుండా లైన్ టు లైన్ అయితే చదవండి. నేను మీకు ఈజీగా ఉండటం కోసం నేనైతే నోట్స్ ప్రిపేర్ చేశాను. మీరు రాసుకుంటారు, టెక్స్ట్ బుక్ కలెక్ట్ చేసుకుంటారు, కలెక్ట్ చేసుకున్న నోట్స్ అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి, టైం ఉంది కాబట్టి. ఓకే, సో ఇప్పుడైతే టాపిక్లోకి వచ్చేస్తున్నాను. అటవీ సమాజం, వలసవాదం సెక్షన్ టూలో పార్ట్ అని చెప్పాను కదా. బీడీలో వాడే ఆకు, బీడీలో వాడే ఆకు టెండు ఆకు, అడవుల్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ కాసాలాంగ్. ఇక్కడ మీకు ఒక బిట్టు మీకు కమెంట్ చేసి చెప్పండి, ఇది ఏ దేశంలో ఉంది? మన దేశంలో ఉందా? ఈ నది ఎక్కడ ఉంది? కాసాలాంగ్ చూడండి, ఈ కాసాలాంగ్ అనేది టెక్స్ట్ బుక్లో అడిగాడు, ఇది ఏ దేశంలో ఉంది. నెక్స్ట్ రైల్వే నెట్వర్క్ ఏ సంవత్సరం నుండి వేగంగా విస్తరించింది? రైల్వే నెట్వర్క్ ఏ సంవత్సరం నుంచి వేగంగా విస్తరించింది? పద్దెనిమిది వందల అరవై. కొంచెం స్పీడ్గా రాశాను, మరీ మీకు అర్థం కాకుండా అయితే లేదు, చూడండి ఒకసారి. ఇరవై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల ట్రాక్ని ఏర్పాటు చేసింది ఏ సంవత్సరంలో అంటే పద్దెనిమిది వందల తొంభై నాటికి. ఎన్ని కిలోమీటర్లు అంటే ఇరవై ఐదు వేల ఐదు వందలు. ఓకేనా. స్లీపర్ల కోసం పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో మద్రాసు ప్రెసిడెన్సీలో సంవత్సరానికి ముప్పై ఐదు వేల చెట్లను నరికివేశారు.
చాలా ఇంపార్టెంట్. పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో మద్రాసు ప్రెసిడెన్సీలో ఏ ఎన్ని చెట్లు నరికివేశారంటే ముప్పై ఐదు వేల చెట్లని. స్లీపర్స్ అంటే ఆల్రెడీ నేను చెప్ చేశాను. రైల్వే ట్రాక్ కోసం ఏర్పాటు చేసే అడ్డంగా ఏర్పాటు చేయబడిన చెక్క దుంగలు అనమాట. స్లీపర్లు ప్రధానంగా సింధ్ అడవుల నుండి రావాలి. స్లీపర్లు ప్రధానంగా సింధ్ అడవుల నుండి రావాలి. ఉత్తర రాష్ట్ర రైల్వే లైన్ ఉత్తర రాష్ట్ర రై రైల్వే లైన్ లాహోర్ నుండి ముల్తాన్ వరకు వేశారు. ఎక్కడి నుండి ఎక్కడి వరకు వేశారంటే లాహోర్ నుండి ముల్తాన్ వరకు వేశారు. లాహోర్ నుండి ముల్తాన్ రైల్వే లైను నిర్మాణానికి ఇరవై రెండు లక్షలు. ఓకేనా, అంతే కదా, ఇరవై రెండు లక్షలు స్లీపర్లు అవసరం అవుతాయని అంచనా వేశారు. ఒక మెట్రో రైల్వే ట్రాక్ ట్రాక్కి పదిహేడు వందల అరవై నుండి రెండు వేలు వరకు స్లీపర్లు అవసరం. ఒక మైలు, సారీ మెట్రో కాదు, ఒక మైలు రైల్వే ట్రాక్ వేయాలంటే పదిహేడు వందల అరవై నుంచి రెండు వేల వరకు స్లీపర్లు అవసరం. భారతదేశంలో అడవులు అటవీ ఇన్స్పెక్టర్ జనరల్ నిన్న ఆల్రెడీ షార్ట్ చేశాను, కొంచెం ఇంపార్టెంట్ బిట్స్లో కొన్ని వాటిలో వచ్చింది. డైట్రిచ్ బ్రాండిస్ భారతదేశంలో మొదటి అటవీ ఇన్స్పెక్టర్ జనరల్ డైట్రిచ్ బ్రాండిస్. ఈ పేరు మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ స్థాపించింది పద్దెనిమిది వందల అరవై నాలుగు. చాలా ఇంపార్టెంట్ బిట్. ఆ స్థాపించింది ఎవరంటే డైట్రిచ్ బ్రాండిస్. ఇయర్ ఇంపార్టెంట్, పద్దెనిమిది వందల అరవై నాలుగు. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై ఐదులో ఇది ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్గా రూపొందింది. పద్దెనిమిది వందల అరవై ఐదులో ఈ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేది ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్గా రూపొందింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఆరులో డెహ్రాడూన్లో ఇంపీరియల్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేశారు. ఇన్స్టిట్యూట్. ఓకే, నెక్స్ట్ ఏ సంవత్సరంలో డెహ్రాడూన్లో ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల ఆరు ఇంపీరియల్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ బోధించిన దానిని శాస్త్రీయ అటవీ శాస్త్రం శాస్త్రీయ అటవీ శాస్త్రం అంటారు. ఇక్కడ బోధించిన దాన్ని శాస్త్రీయ అటవీ శాస్త్రం అంటారు. ఓకే, ఒకసారి చూడండి, టెక్స్ట్ బుక్లో చూపిస్తాను. శాస్త్రీయ అటవీ శాస్త్రం అంటే ఏం లేదు, కోత వ్యవస్థ, అటవీ శాఖ నియంత్రణలో ఉన్న చెట్లు, దీనిని దీనిలో పాత చెట్లు నరికివేసి కొత్తవి నాటడం. కోత వ్యవస్థ అంటే శాస్త్రీయ అటవీలో ఏం చేస్తారంటే పాత చెట్లను నరికివేసి కొత్తవి నాటుతారు, దీన్నే శాస్త్రీయ అటవీ శాస్త్రం అంటారు. ఇవి డెహ్రాడూన్లో అది బోధించేవారు. ఓకేనా, డెహ్రాడూన్లో ఆ అటవీ శాస్త్రాన్ని బోధించేవారు అనమాట. ప్లాంటేషన్ అంటే ఒకే రకమైన చెట్లను ఒకే వరుసలో నాటడం. ప్లాంటేషన్ అంటే ఒకే రకమైన చెట్లను ఒకే వరుసలో నాటడం. నెక్స్ట్, పద్దెనిమిది వందల అరవై ఐదు అటవీ చట్టంలో సవరణలు ఎన్నిసార్లు చేశారు? పద్దెనిమిది వందల అరవై ఐదులో అటవీ చట్టం చేశారు కదా, ఈ రెండు సార్లు సవరణలు చేశారు. అవి ఏ సంవత్సరంలో చేశారంటే పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది, నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో, ఈ రెండు సంవత్సరాల్లో సవరణలు చేశారు. నెక్స్ట్ అంటే మన రాజ్యాంగానికి సవరణలు ఎలా చేస్తారో ఒక చట్టానికి కూడా సవరణలు చేశారనమాట. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఈ చట్టంలో అడవుల్ని మూడు రకాలుగా వర్గీకరించారు. రిజర్వ్ అని, రక్షిత అని, గ్రామం గ్రామ గ్రామంలో ఉండే జనాల కోసం అనమాట. నెక్స్ట్, అత్యుత్తమ అడవులని వేటికి పేరు? రిజర్వ్ చేయబడిన అడవులు అనమాట, అత్యుత్తమమైనవి. వాటిలో ఎవరు రావటానికి ప్రవేశించడానికి లేదు, రిజర్వ్ చేసుకునే ఉండేవి. మహువా, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మహువా చెట్ల నుంచి కింద పడిన పూలను సేకరించి ఆ వాటిని తినడానికి, మద్యం తయారు చేయడానికి ఉపయోగిస్తారు. మద్యం తయారు చేయడానికి, తినడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్, దీపాలు వెలిగించుకోవటానికి ఈ నూనెనే వాడతారు. అక్కడ అంటే ఆ చెట్టు నుంచి తీసే విత్తనాల నుండి నూనె తయారు చేస్తారు. ఆ తయారు చేసిన నూనెను నూనెతో దీపాలు వెలిగిస్తారు. నెక్స్ట్, ఔషధాల్లో వాడేవి గుల్మాలు. తాళ్లుగా తయారు చేయడానికి వాడేది సియాడి, సియాడి అంటారు. అదొక చెట్టు అయి ఉండొచ్చు. బాహినియా వబ్లిన్. బయాలజీ, జువాలజీ చదివేవాడికి వీళ్ళకి ఈజీగా వస్తాయి ఈ శాస్త్రీయ నామాలు. మన సోషల్ కదండి, సో మనకు కొంచెం కొత్తగా ఉండొచ్చు. నెక్స్ట్, వంట చేయడానికి, దీపాలను వెలిగించడానికి, నూనెని పిండడానికి ఈ చెట్ల పూలను వాడతారని చెప్పుకున్నాం కదా. అవే చెట్లు అంటే మహువా చెట్లు. పోడు వ్యవసాయాన్ని ఆగ్నేయ ఆసియాలో లాన్ లాడింగ్ అని, మధ్య అమెరికాలో మిల్పా అని, ఆఫ్రికాలో చిట్మెన్ లేదా టావి అని, శ్రీలంకలో చనా అని పిలుస్తారు. మనకి ఎగ్జామ్లో వచ్చే ఇలాంటి బిట్సే మీరు మాత్రం వదిలి రావట్లేదని మాత్రం వదలకండి. ఒక నాలుగైదు సార్లు రిపీటెడ్గా చదువుకున్నారనుకోండి వస్తాయి. ఇవి కష్టంగా ఉన్నాయని మనం వదిలేస్తే అవే మన ఎగ్జామ్లో మనకి ఇస్తారనమాట. అంటే అక్కడ స్థానిక నామాలు ఆ పేర్లు. ఫ్రెండ్స్, చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు. చాలామంది అంటే నాకు వచ్చే నావి చూడటం అని కాదు, యూట్యూబ్లో పెట్టే చాలామంది ఛానల్స్లో కూడా తక్కువ మంది చూస్తున్నట్టు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని నిరుత్సాహంలో కూర్చున్నారంటే మాత్రం అవి ఎప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ అనే పెట్టినా రాసేట్టుగా చదవాలి. సో మీరైతే టైం వేస్ట్ చేసుకోకండి. చదివి చదివి టూ త్రీ టైమ్స్ రిపీటెడ్గా చదువుకుంటే మాత్రం మనం రాయగలుగుతాం, లేకపోతే చాలా కష్టం అవుతుంది. సోషల్కి వచ్చి మనం ఎక్కువ కష్టపడాలి. నైన్త్ టెన్త్ న్యూ టెక్స్ట్ బుక్స్లో కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. సో జాగ్రత్తగా చూసి చదవండి, వదలకండి. లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. షేర్ చేయండి, ఇంకొకరు చదువుకుంటానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు అకాడమీ టెక్స్ట్ ఇంటర్ బుక్స్ కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని చూడండి. ఓకే, నేను ఆప్షన్స్ చదివి టైం అయితే వేస్ట్ చేయదలుచుకోలేదు. ఆప్షన్స్ చదివి నాలుగు ఆప్షన్స్ చదివి దానిలో కరెక్ట్ చెప్పండి, ఇలా టైం వేస్ట్ చేసుకుంటే మనకు వచ్చేదైతే ఏం రాదు. సో మనం ఉన్న టైంలో మనం ఎంత చదివాము, మన మైండ్లోకి ఎంత వెళ్ళింది, ఇది మాత్రం ఆలోచించుకోండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు మధ్యకాలంలో ఎనభై వేల పులులను చంపారు. నెక్స్ట్, ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మధ్యకాలంలో అంటే ఎన్ని పులులను చంపారు అనేది చూడండి. యాభై వేల చిరుత పులులను చంపారు. నెక్స్ట్ యాభై వేలు కాదు, సో సారీ ఒక లక్ష యాభై వేల చిరుత పులులను చంపారు. నెక్స్ట్ రెండు లక్షల తోడేళ్లను చంపారు. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడులో పదకొండు వందల యాభై ఏడు పులులను రెండు వేల చిరుతలను చంపింది ఎవరంటే సర్గుజా మహారాజ్. సర్గుజా మహారాజ్. జార్జ్ యూల్ అనే బ్రిటిష్ పరిపాలకుడు నాలుగు వందల పులులను చంపాడు. అందుకనే అంతరించిపోతున్న వాటిలో పులులు కూడా, పెద్ద పులులు కూడా ఒకటని ఇప్పుడు తాజా అంచనాలతో అసలు చాలా వరకు పులుల్ని చంపేస్తున్నారంట. చూడండి, అడవిలో తిరుగుబాటు, ఇది ఒక సబ్ టాపిక్ ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. చోటా నాగపూర్లో బిర్సా ముండా, సంతాల్ పరగణాలలో సిద్ధు కానాలు, ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామ అల్లూరి సీతారామరాజు. ఈ వీళ్ళు ఈ వీరు వీరందరూ కలిసి అడవిలో తిరుగుబాటు చేసిన వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు అనమాట. నెక్స్ట్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. పంతొమ్మిది వందల పదిలో బస్తార్లో తిరుగుబాటు జరిగింది. చాలా ఇంపార్టెంట్. బస్తార్ అనే ఒక గిరిజన తెగ, గిరిజన ప్రాంతం. ఇక్కడ ఎప్పుడు తిరుగుబాటు జరిగిందంటే పంతొమ్మిది వందల పది. నెక్స్ట్ బస్తర్ ప్రజలు. ఛత్తీస్గఢ్ నేను తమ్నైల్లో చూపించాను కదా, తమ్నైల్లో త్రీ పిక్చర్స్ వేశాను చూడండి. త్రీ పిక్చర్స్లో బస్తర్ ప్రజలు వాళ్ళు ఎలా ఉంటారనేది చూ మీకు అర్థమవుతుంది. ఛత్తీస్గఢ్ దక్షిణ ప్రాంతంలో బస్తర్ అనేది ఉందన్నమాట. ఈ ప్రాంతానికి దక్షిణంగా గోదావరి మైదానం ఉంది. తూర్పు నుండి పశ్చిమానికి ప్రవహించే నది ఏ నది ప్రవహిస్తుందంటే ఈ బస్తర్ మీదుగా ఇంద్రావతి నది. నెక్స్ట్ బస్తర్లో నివసించేవారు మరియా, మురియా, గోండ్లు, దుల్వార్లు, దుల్ దుర్వార్లు, భత్రాలు, హల్చాలు, హల్బాలు, హల్చాలు అని ఉంది చూడండి. కాంకేర్ రాజ్యంలో బస్తర్ విలీనం చేయబడి మధ్యప్రదేశ్లో బస్తర్ జిల్లాగా మారింది. కాంకేర్ రాజ్యంలో బస్తర్ అనే ప్రాంతం విలీనం చేయబడి బస్తర్ జిల్లాగా మారింది. అది ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు, మనకు ఫ్రీడమ్ వచ్చిన ఇయర్ అనమాట, గుర్తుపెట్టుకోవచ్చు. అది ఎక్కడ ఉండేదంటే మధ్యప్రదేశ్లో ఉండేది. నెక్స్ట్ మరి మరలా ఈ బస్తర్ జిల్లా మూడు జిల్లాలుగా మారింది. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. ఒకటి ఒకటేంటి కాంకేర్, రెండు బస్తర్, దంతేవాడ.
దంతేవాడ జిల్లా దంతేవాడ జిల్లాలో మావోయిస్టులు తిరుగుబాటు చేశారని మనం న్యూస్లో చూస్తూ ఉంటాం. అంటే ఈ ఛత్తీస్గఢ్లో ఎక్కువ మావోయిస్టులు తిరుగుతూ ఉంటారు అని అనుకుంటా. నెక్స్ట్, ఇది మరలా రెండు వేల ఒకటిలో ఛత్తీస్గఢ్లో భాగమైంది. ఒక గ్రామంలో ప్రజలు మరొక గ్రామంలో అడవుల నుండి కొంత కలపను తీసుకోవాలంటే దేవసారి, దాండ్ లేదా మాన్ అని పిలిచే చిన్న రుసుము చెల్లించాలి. గ్రామాల సమూహాన్ని పరగణ అంటారు. నెక్స్ట్, అడవిలో మూడింట మూడింట రెండు వంతులు అంటే టూ బై థర్డ్ రిజర్వేషన్ చేయాలని, పోడు వ్యవసాయం, వేట, అటవీ ఉత్పత్తుల సేకరణ నిలిపివేయాలని ప్రతిపాదించింది పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో. ఇక్కడ చూడండి, తిరుగుబాటు చేసింది బిర్సా ముండాలు. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వందల ఐదులో నిలిపివేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. పన్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందలు మరియు పంతొమ్మిది వందల ఏడు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనిమిదిలో తీవ్రమైన కరువులు వచ్చాయి. మొదటి రిజర్వేషన్ జరిగిన అడవులు మొదటి రిజర్వేషన్ జరిగిన అడవులు అంటే కాంకేర్ కాంకేర్ అని కూడా ఇచ్చాడు. నేతనార్ గ్రామానికి చెందిన గూండాధుర్ ఉద్యమ ప్ర ఉద్యమ నాయకుడు అనమాట. ఇతను ప్రముఖ పాత్ర వహించాడు ఉద్యమంలో. అతని పేరేంటంటే గుండాధుర్. ఇతన్ని పట్టుకోలేకపోయారంట. అతని గురించి ఏం రాయలేదు, పేరు మాత్రం మెన్షన్ చేశారు టెక్స్ట్ బుక్లో, గూండాధుర్ అని అతను. అతన్ని పట్టుకోలేకపోయారు, ఎన్ని చేసినా ఫలించలేదని మాత్రం రాశాడు. ఓకే, నాలుగు వేల ఆరు వందల హెక్టార్ల సహజ సాల్ అడవులకు బదులు ఉష్ణమండల పైన్ వృక్షాలు పెంచాలని పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బైలో వరల్డ్ బ్యాంక్ ప్రతిపాదించింది. నెక్స్ట్, జావాలో అటవీ పరివర్తనలు. ఇండోనేషియాలో వరి ఉత్పత్తి చేసే ప్రధాన ద్వీపం ఏంటంటే జావా. ఒకప్పుడు టేక్ కూడా బాగా ఉండేది, టేక్ ఉత్పత్తి కూడా బాగా జరిగేది. నెక్స్ట్, జావా ఎవరి వలస రాజ్యాధికారంగా ఉండేదంటే డచ్ వారు. పదహారు వందల్లో జావా జనాభా ఎంత అంటే మూడు పాయింట్ నాలుగు మిలియన్లు. జావాలో చెట్లు నరకటంలో, పోడు వ్యవసాయం చేయడంలో సిద్ధహస్తులు కలాంగులు. జావాలో మాతరం రాజ్యం విడిపోయింది పదిహేడు వందల యాభై ఐదులో. కలాంగులు డచ్ కోటపై దాడి చేసింది పదిహేడు వందల డెబ్బై. ఇది ఎక్కడంటే జౌనా అనే ప్లేస్ అనమాట. ఇక్కడ ఉన్న కోట మీద దాడి చేశారు. ఎవరు దాడి చేశారు? కలాంగులు. ఏ సంవత్సరంలో దాడి చేశారంటే పదిహేడు వందల డెబ్బైలో. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఒక్క జావా నుండే రెండు లక్షల ఎనభై వేల స్లీపర్లను ఎగుమతి చేశారు. అక్కడ ఎన్ని చెట్లు నరికివేస్తే అన్ని స్లీపర్స్ వచ్చినాయో అర్థం చేసుకోవాలి. బ్లాండాంగ్ డీన్స్టెన్ అంటే ఏంటంటే కలపను కోయడానికి, రవాణా చేయడానికి, ఉచితంగా కూలీలను, గేదెలను సమకూర్చడానికి సమిష్టిగా పనిచేసినట్లయితే అద్దె నుండి కొన్ని గ్రామాలను మినహాయింపించారు. దీన్నే బ్లాండాంగ్ డీన్స్టెన్ విధానం అంటారు. ఓకే, అటవీ అటవీపై ప్రభుత్వ యాజమాన్యాన్ని ప్రశ్నించింది సురంటికో సా సామన్. ఇతను ఒక వ్యక్తి, అంటే చేసే తప్పుని ప్రశ్నించాడనమాట. ఇతను ఏ గ్రామానికి చెందినవాడు అంటే రాన్ డబల్ డంగ్ టంగ్ గ్రామానికి చెందినవాడు సురంటికు. అతన్ని అనుసరించి మూడు వంద మూడు వేల కుటుంబాలు అతన్ని అనుసరించారనమాట. ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల ఏడులో. నెక్స్ట్, కాలిపోయిన భూమి వివ విధానాన్ని అనుసరించింది డచ్ వారు. అంటే జపనీయులు రాకుండా చేయాలని ఈ విధానాన్ని అనుసరించారు. మిజోరాం నుండి కేరళ వరకు తోటలుగా ఏ పేర్లతో పిలిచారు? సార్నా, దేవరకుడు, కాన్ రాయ్ వంటి పేర్లతో పిలిచారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఇవే బిట్స్. మీకైతే మొత్తం బిట్స్ అన్నీ వచ్చేసి నేను కవర్ చేశాను. సో అన్ని బిట్స్ మీకైతే ప్రిపేర్ చేసి నేనైతే నోట్స్ ప్రిపేర్ చేసి ఇస్తాను. మీరు కూడా రాయడానికి ట్రై చేయండి. కష్టపడకుండా ఏది రాదు కదా మన దగ్గరికి, మనం కష్టపడితేనే వస్తుంది. కష్టపడకుండా గాల్లో దీపం పెట్టి నీదే భారం అంటే ఏ దేవుడు మనల్ని ఏమీ చేయలేడు. సో మీరు ఇది గుర్తుపెట్టుకుని చదవటానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.